Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన వాక్కు మార్కు సువార్త 2వ అధ్యాయము 17వ వచనం నుండి మనం 13వ వచనం నుండి కూడా మనం చూచినట్లయితే, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సువార్తను ప్రకటించి ఆయన వస్తూ ఉన్నప్పుడు సుంకపు మెట్టునద్ద కూర్చునున్న అల్ఫై కుమారుడగు లేవీని చూచి నన్ను వెంబడించు అంటారు. ఆయన వెంటనే యేసుని వెంబడిస్తారు. సో యేసు ఆయన శిష్యులతో పాటు వారి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తూ ఉన్నారు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు సుంకరులతోనూ పాపులతోనూ వారింట్లోకి వెళ్ళి వారు భోజనం చేస్తూ ఉండడం అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు ఇలాంటి వారు అందరూ కూడా చూచి యేసును గురించి వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమనంటే, సుంకరులతోనూ పాపులతోనూ యేసు భోజనం చేస్తున్నాడేంటి, వాళ్ళతో కలిపి భోజనం చేస్తున్న యేసును చూచి వారు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు యేసు వారి మాటలు విని వారికి సమాధానం చెప్తారు. రోగులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కర్లేదు. నేను పాపులని పిలవవచ్చి తిని కానీ నీతిమంతులను పిలవరాలేదు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. యేసు ఆ విధంగా స్పష్టంగా మాట్లాడుతున్న ఆ విధానాన్ని చూచి శాస్త్రులు, పరిసయ్యులు ఏంటి యేసు ఎలా మాట్లాడుతున్నారు, యేసు రోగుల కొరకే కానీ ఆరోగ్యవంతుల కొరకు వైద్యుడు అక్కరలేదు అని చెప్పిన మాట చాలా స్పష్టంగా మనకక్కడ కనబడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అంటే రోగుల కొరకే. ఇంకొక విధంగా చెప్పాలంటే పాపుల కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉన్నవారి కొరకు, ఆరోగ్యంగా ఉన్నవారు వారు ఏమనుకుంటూ ఉంటారంటే స్వనీతిమంతులుగా మేమే అంటే నీతిమంతులము అని చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ శాస్త్రులు పరిసయ్యుల పరిస్థితి ఏంటి అంటే మేము నీతిమంతులు, మీరు పాపులు అన్నట్టుగా మిగిలిన వారి గురించి వారు మాట్లాడుతూ ఉంటారు. అందుకు యేసయ్య వారితో చెప్పిన మాట, ఆధ్యాత్మికంగా అవసరత గుర్తించిన వారికి మాత్రమే వైద్యుడు. అంటే నేను తప్పు చేశాను, నేను నా తప్పులు క్షమించబడాలి అని కోరుకునే వారికే ఆయన వైద్యుడు. అంతేకాని నాకు రోగం లేదు, నేను అంతా బాగానే ఉన్నాను అనుకునే వాళ్ళకి వైద్యుడు అవసరం లేదు కదా. సో అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట చెప్తూ ఉన్నారు, రోగులకే వైద్యుడు అవసరం కానీ రోగం లేని వారికి వైద్యుడు అవసరం లేదు కదా అనే విషయాన్ని అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆధ్యాత్మికంగా రోగులకు చికిత్స చేయడమే లక్ష్యంగా ఉన్న వైద్యుడితో యేసు తనను తాను పోల్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సర్వలోక రక్షకుడు, అలాగే పరమ వైద్యుడు కూడాను. స్వీయ అంటే మేము నీతిమంతులము, మేమంతా బాగున్నాము, ఆరోగ్యంగా ఉన్నామని భావించినందున వాళ్ళ గురుండి వారికి వైద్యుడు అవసరము లేదు అన్న మాటను యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. పన్ను వసూలు చేసేవారు పాపులుగా ఆ టైంలో ఎంచబడ్డారు. గవర్నమెంట్ ద్వారా పన్నులు వసూలు చేసేవారిని పాపులుగా వారు ఎంచుతూ ఉండేవారు. కానీ వారికి మనసులో ఉన్నది ఏంటి అంటే, ఒక విధంగా చెప్పాలంటే నేను తప్పు చేస్తూ ఉన్నాను, నన్ను క్షమించాలి దేవుడు అనే ఆ మనస్తత్వం వాళ్ళకు ఉంది. కానీ ఈ యొక్క శాస్త్రులు పరిసయ్యులు అయితే మాత్రం మేము నీతిమంతులము, మాకెవరు ఏమీ చెప్పక్కర్లేదు, మాకు అన్నీ తెలుసు, మాకు ఏ రోగము లేదు, ఆధ్యాత్మికంగా మేము చాలా బాగున్నాము అని వారిలో వారు అనుకుంటూ ఉంటారు. కాబట్టి తమ ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉన్నామని భావించుచున్నందున వారికి వైద్యుడు అవసరం లేదు అన్న మాటను యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో దేవుడు మన నుండి కోరుతున్నది ఏంటి అంటే యథార్థత. మన జీవితము ఏ విధంగా ఉన్నది, మనం ఒకవేళ తప్పు చేస్తే క్షమించడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారు ఆయన. నేను చెయ్యలేదు, నేను తప్పు చేయలేదు, నేను నీతిమంతుణ్ణి అనుకున్న వారికి దేవుడు అసలు అటువంటి వారికి అవసరమే లేదు ప్రభువు అన్న మాటను అక్కడ స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. నేను ఈ తప్పు చేస్తూ ఉన్నాను అంటే మనస్సాక్షి కలిగి మాట్లాడే వారికి యేసుక్రీస్తు ప్రభువారు సన్నిహితంగా ఉన్నారు, వారి కొరకే ప్రభు వచ్చారు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. సో ఈ రోజున మనము ఆధ్యాత్మికంగా శాస్త్రులు పరిసయ్యులాగా స్వనీతి మీద ఆధారపడి నేను నీతిమంతుల్ని అని మనం చెప్పుకుంటూ ఉన్నామా, లేక మనలో ఉన్న తప్పులు మనం ఎరిగి మంచి మనస్సాక్షి కలిగి నా తప్పులు క్షమించండి ప్రభువా అని అడిగితే అటువంటి వారి కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాము అని, ఆయన వచ్చాను అనే విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనను కోరుకునే విధంగా మనము ఉందాం. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, మేము మా నీతి మీద మేము ఆధారపడి మేము నీతిమంతులు, మేము గొప్పవాళ్ళం, వాళ్ళు పాపులు, వాళ్ళు ఆ తప్పు చేస్తున్నారు, వీళ్ళు ఈ తప్పు చేస్తున్నారు అనే భావం మనలో లేకుండా నా తండ్రి, ఎవరికి వాళ్ళము తండ్రి మనస్సాక్షి కలిగిన వారమై ఇతరుల తప్పులు మేము చూసేవారిగా కాకుండా మా తప్పులు మేము మీ దగ్గర ఒప్పుకునేవారిగా నాయన మేముండునట్లుగా మీ కృప మాకు అనుగ్రహించండి. ఇటువంటి వారి కొరకే నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు కాబట్టి ఆ విధంగా మేము ఉండునట్లుగా మీ ఆత్మతో మమ్మల్ని నింపి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని కలిగి ఉండి ఆయన మన కొరకే వచ్చారు అనే విషయాన్ని మనం గ్రహించి ప్రభువుకు అందుబాటులో ఉందాం. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక, ఇతరులకు మీరు ఆశీర్వాదంగా ఉందురుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.